చేతిలో పని కడుపులో కూడు కావాలంటే ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దామని నిర్ణయం తీసుకున్నాము. ఈ బిజినెస్ వల్ల నా చేతి వంటని ఇష్టపడే వాళ్ళు సాటిస్ఫై అవుతారు. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు అక్క వాళ్ళు ఏదో ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అని. 2 ఇయర్స్ బ్యాక్ నుండే నా వైటీ ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది అక్క నీ చేతి వంటలు అంటే మాకు చాలా ఇష్టం, చూడగానే తినాలనిపిస్తుంది, మీరు పికిల్స్ బిజినెస్ స్టార్ట్ చేయండి అక్క అన్నారు. ఇప్పటికే 2 టైమ్స్ ఆల్రెడీ అనౌన్స్మెంట్ ఇచ్చిన మన ఛానల్లో. కానీ ఇన్ని రోజులు పరిస్థితులు అనుకూలించలేదు. మొత్తానికి ఇప్పటికీ ముహూర్తం కుదిరింది. ఆ బిజినెస్ కి సంబంధించిన గ్రౌండ్ వర్క్ లోనే ఉన్నాము. ఇంకొక 1 వీక్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకో 10 to 15 days లో బిజినెస్ స్టార్ట్ చేస్తాము. ఈ బిజినెస్ ని నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు ఇంకొకరు ఉన్నారు. ఒక్కరు ఎవరనేది ఇంకొక 2 డేస్ లో రివీల్ చేస్తాము. ఆలోపు ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. నా వైటీ ఫ్యామిలీ మెంబర్స్ నా ఈ బిజినెస్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే వాళ్ళు ఎంతమంది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే నా బిజినెస్ రన్ అవుతుంది. ఖచ్చితంగా మీ ఒపీనియన్ ని షేర్ చేయండి. ఫుడ్ బిజినెస్ అంటే ఏ రకమైన ఫుడ్ అనేది ఒక రోజు రివీల్ చేస్తాము. మీరున్నారనే భరోసాతో నేను ఏదేదో ఊహించుకుంటున్నా గానీ ఇంతకీ నేను ప్రిపేర్ చేసే ఫుడ్ ఐటమ్స్ అంటే ఎంతమందికి ఇష్టమో చేతెత్తండి. అక్క నువ్వు చెప్పిన ముచ్చట బానే ఉంది కానీ నువ్వు వండిన కర్రీ ఏంటి అనుకుంటున్నారా? ఆలు మొలకల కర్రీ ఒకసారి ట్రై చేయండి.